ప్రజాశాంతి శాంతి కళ్యాణం కోసం ఈ నెల 24 నుంచి 30 వరకు నల్గొండలో భాగవత సప్తాహం నిర్వహించడం జరుగుతుందని నల్లాన్ చక్రవర్తుల రామకృష్ణమాచార్యులు తెలిపారు. అక్కినపల్లి లక్ష్మణరావు నివాసంలో నిర్వహించే ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. భాగవత సప్తాహం కార్యక్రమం కరపత్రాన్ని శుక్రవారం నల్లాన్ చక్రవర్తుల రామకృష్ణమాచార్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 24 నుంచి భాగవత సప్తాహం నల్గొండ పట్టణం రామగిరిలోని అక్కనపల్లి లక్ష్మణరావు నివాసంలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. 23న సాయంత్రం సామూహిక విష్ణు సహస్రనామ ధారణతో కార్యక్రమాలు ప్రారంభిస్తామని చెప్పారు. 24న ఉదయం నుంచి సాయంత్రం వరకు విరామ సుల్తాన్ దార పారాయణం, 25న తిరుప్పావడ సేవ, 26న లక్షమల్లె పుష్పార్చన, 27న చంద్ర అలంకరణ సేవ, 28న దత్తి మదనోత్సవం, శ్రీకృష్ణ సహస్రనామార్చన, పసుపు దంచు కార్యక్రమం, 29న ఆరోగ్య సమృద్ధి కోసం ధన్వంతరి హోమం, 30న సుదర్శన నరసింహ హోమం, పూర్ణాహుతి నిర్వహిస్తారని తెలిపారు. ప్రజాశాంతి శాంతి కళ్యాణం కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామరంగాచార్యులు, లక్ష్మణరావు, అక్కనపల్లి శ్రీదేవి, సత్యనారాయణ, అరుణ, జి పద్మావతి, విజయలక్ష్మి, ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ ఈ నెల 23వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా వారం రోజుల పాటు లోక కళ్యాణం కోసం, లోకంలో ఉండేటువంటి ప్రజలందరి యొక్క, అలాగే పరిపాలించే వాళ్ళ యొక్క ఆరోగ్యం కోసం, అట్లాగే ఆయుష్ కోసం, దేశమంతా సుభిక్షంగా ఉండటం కోసం అని చెప్పేసి శ్రీమద్ భాగవత సప్తాహాన్ని నిర్వహించడం జరుగుతోంది. 7 రోజుల పాటు ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటలకు ప్రారంభమైతే మధ్యాహ్నం 12 గంటల దాకా, సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల దాకా కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు శ్రీరామాయణం, శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం, దివ్య ప్రబంధం మొదలైనటువంటి దివ్య ప్రబంధాలకు సంబంధించినటువంటి గ్రంథాలన్నీ కూడా ప్రతిరోజు కూడా పారాయణ జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు భాగవత ప్రవచనం జరుగుతుంది. ఇట్లా వారం రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో అనేక విశేష కార్యక్రమాలు ఉన్నాయి. ఆ విశేష కార్యక్రమాల్లో 24వ తారీఖు నాడు అష్టాక్షరి జీయర్ స్వామివారు, 26వ తారీఖు నాడు అహోబిల జీయర్ స్వామివారు, 29వ తారీఖు నాడు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామివారు ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులందరికీ కూడా మంగళాశాసనాలు చేస్తారు. ఈ జరగబోయేటువంటి ఈ వారం రోజుల కార్యక్రమంలో భక్తులందరూ కూడా విశేషించి లోక కళ్యాణం కోసం జరిగేటువంటి కార్యక్రమంతో పాటు వ్యక్తిగతంగా భక్తుల యొక్క కోరికలు తీర్చడం కోసం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క, ఆచార్యుడి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆహ్వానిస్తారు.
జై శ్రీమన్నారాయణ.
భాగవత సప్తాహం అనేది చాలా మంచి విషయం. దీన్ని ఇలా మా గృహంలో నిర్వహించడం ఇంకా మాకు ఆనందదాయకంగా ఉంది. ఇది గోష్ఠి అందరితో కలిపి చేసుకునే కార్యక్రమం. ఇది హైదరాబాదు, సూర్యాపేట, నల్గొండ గోష్ఠులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరం కలిసి ఈ కార్యక్రమంలో అన్వయించుకుంటున్నాం. దీనికి పెద్దలు జిఎస్ స్వాముల వారి యొక్క మంగళాశాసనాలు కూడా మా అందరికీ లభించడం అనేది చాలా సంతోషం. ఇది అందరికీ తెలపడం కోసమే ఈ కార్యక్రమాన్ని జై శ్రీమన్నారాయణ అందరూ పాల్గొనాలనుకుంటున్నాం.
నీలగిరి నగరంలో, నల్లగొండ నగరంలో భాగవత సప్తాహం స్వామివారి మంగళాశాసనం, జీయర్ స్వామివారి మంగళాశాసనం చేత శ్రీ నల్లాని చక్రవర్తుల రామకృష్ణమాచార్య స్వామివారి పర్యవేక్షణలో 23 నుంచి ప్రారంభమవుతుంది. ఒక్క గృహంలో చేస్తే నగరం మొత్తానికి ఆ యొక్క ఫలితం లభిస్తుంది. ఒక్క నగరంలో గనక ఒక మంచి కార్యక్రమం నిర్వహిస్తే ఆ దేశానికంతా ఫలితం లభిస్తుంది. అంటే అన్న తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. మన మోక్షం కావాలంటే భాగవతం వినాలి. ఆ తదుపరి మనకు జన్మ రాకుండా ఉండాలంటే భాగవతం విని మనం జన్మను కృతార్థం చేసుకోవచ్చు. పరీక్షిత్ మహారాజు 7 రోజులలో ఆ యొక్క భాగవతం మొత్తం విని ఆ యొక్క జన్మను మోక్షానికి తన జన్మను అంకితం చేశాడు. అలాగే.